ఆ మాట విన్నప్పటి నుండి మానసకి మనసంతా చేదుగా అయిపోయింది. ఇండియా నుండి ప్రసాద్ బాబాయ్ ఫోన్ చేసి చెప్పిన విషయాలే బుర్రనిండా తిరుగుతున్నాయి. అసలు అదంతా నిజమేనా? ఎందుకిలా చేసింది అమ్మ? అసలంత అవసరం ఏమొచ్చింది? ఎన్నాళ్ళ నుంచి చేస్తుంది? డబ్బు ఇబ్బందా? నాన్నగారు పోయినా ఫ్యామిలీ పెన్షన్ వస్తూనే ఉందే, సరిపోవట్లేదా? ఏమో, తమ మధ్య డబ్బు ప్రస్తావన ఎప్పుడూ రాలేదు. తనకి తమ్ముడికి నాన్నగారు ఉద్యోగం చేస్తుండగానే పెళ్ళిళ్ళు అయినాయి. వాడు సింగపూర్లో సెటిల్ అయ్యాడు, తను అమెరికాలో. రెండేళ్లకోసారి సెలవుల్లో అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తూనే ఉంటారు. ఎప్పుడూ అమ్మ వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నట్లు కనిపించలేదు. పైగా వెళ్ళినప్పుడల్లా తనకి పిల్లలకి ఏదో ఒకటి కొనివ్వడం, బట్టలు పెట్టడం అంతా మామూలే. చిన్నప్పటి నుండి తమకి ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు. కనీసం తనకి తెలిసినంత వరకైనా లేవు. మరి ఏమిటిది? ఆలోచిస్తూ కొద్దిగా మనసంతా గజిబిజిగా ఉంది. మనోజ్కి తెలుసా? తెలిసినా వాడు ఏమీ చేయకుండా ఊరుకున్నాడా? అసలు వాడు అమ్మకి డబ్బు ఏమైనా పంపుతున్నాడా? డబ్బు ఇబ్బంది వల్లేనా? చా, ఇది తెలిస్తే అందరూ ఏమనుకుంటారు? తమని తిట్టిపోసుకోరు. అమ్మతో వారానికి 3 సార్లు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది తను. అమ్మ ఎప్పుడూ ఒక్క మాట కూడా అనలేదు. బాధపడినట్టు కూడా కనిపించలేదు మరి. లేక తనే తెలుసుకోలేదా? తన గోలలో తను ఉండి పట్టించుకోలేదా? మానసుకి బాధ, అవమానం మనసంతా నిండి మెలిపెడుతున్నాయి. వెంటనే ఫోన్ చేసి అడుగుదామనుకుంటే ఏమి వినాలో అని భయంగా ఉంది. తమ్ముడికి చేసి మాట్లాడదామంటే వాడికి అసలు విషయం ఎంతవరకు తెలుసో తెలియదు. మర్నాడు అమ్మే ఫోన్ చేసింది మానసకి. చాలా ఉత్సాహంగా మాట్లాడింది. పిల్లల గురించి అడిగింది. అమ్మ అడిగిన వాటికి అన్యమనస్కారంగానే జవాబులు చెప్తుంది మానస. అడగాలి అనుకున్న విషయం ఆమె గొంతు దాటి బయటకు రావడం లేదు. ఆఖరికి అమ్మ ఇక ఉండనా మరి అంటుంటే మెల్లగా అమ్మా అంది. ఒక్క క్షణం అవతలి వైపు నిశ్శబ్దం. తరువాత చెప్పమ్మా అంది అమ్మ. మొన్న బాబాయ్ ఫోన్ చేశాడు మెల్లగా మొదలుపెట్టింది. అమ్మ ఊహించినదే అనుకుంటా నిట్టూర్పు వదులుతూ ఏమన్నాడు అడిగింది. మేమంతా చచ్చామనుకున్నావా అమ్మా? ఏం మాతో ఒక్క మాట కూడా అనలేదు? మనోజ్ ఏమీ పంపకపోతే నాకైనా చెప్పకపోయావా? ఎంతో సౌమ్యంగా మెల్లగా అడుగుదామని ప్లాన్ చేసుకుంది. కాస్త కోపం ఏడుపు కలగొలిపిన గొంతుతో ఒక్కసారిగా అడిగేసింది మానస. ఏంటమ్మా నువ్వు అంటున్నది? పంపటమేమిటి? తల్లి భవానీ గొంతులో అయోమయం. అదేనమ్మా, నీకు డబ్బు ఇబ్బంది ఉంటే మాకు చెప్పొచ్చు కదా. అయినా నీ కొడుకు లక్షల్లో సంపాదిస్తున్నాడు, ఏం ఆ మాత్రం పంపలేడా? లేక అక్కడ వాడు కొన్న ఆస్తులకి ఈఎంఐ కట్టుకోవడానికే సరిపోతుందా వాడి జీతం? గుక్క తిప్పుకోకుండా అక్కసు అంతా వెళ్ళగక్కింది మానస.
మను, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు. అసలు నాకు డబ్బు ఇబ్బంది అని ఎవరు చెప్పారు? నెల నెలా వచ్చే మీ నాన్నగారి పెన్షనే నాకు బాగానే సరిపోతుంది. నా ఒక్కదానికి ఖర్చు ఎంతని? నాకు నువ్వు పంపక్కర్లేదు, నీ తమ్ముడు అంతకన్నా పంపక్కర్లేదు. భవానీ స్వరం కాస్త తీవ్రంగానే వినపడింది. ఆ స్వరానికి మానస కాస్త తగ్గి, మరి బాబాయ్ అలా చెప్పాడేమిటి? కొంచెం సంశయంగా అడిగింది. ఏమని చెప్పాడు? అదే నువ్వు నలుగురి ఇళ్లల్లో వంటలు చేస్తున్నావని. ఆ మాటలు అంటుంటేనే ఎలాగో అనిపిస్తుండగా ఎలాగోలా అనేసింది భవానీ. ఏ భావమూ లేకుండా అలా అన్నాడా అంది. అబ్బా ప్లీజ్ చంపకమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పు. నాకు విన్నప్పటి నుండి మనసు మనసులో లేదు. ఎంత బాధగా ఉందో తెలుసా? నిజమేనా అది? ఆతురతగా అడిగింది మానస. నిజమే స్థిరంగా అంది భవానీ. వంట వరకు నిజమే. కాకపోతే నలుగురికి ఇళ్ళకి నేను వెళ్ళి చేయట్లేదు. నా ఇంట్లో నేను చేసింది నలుగురు వచ్చి తీసుకువెళ్తున్నారు. అంటే ఇంట్లో మెస్ లాంటిదేమైనా పెట్టావా? మానసకి అయోమయం అంతకంతకీ పెరిగిపోతుంది. మను, నన్నసలు చెప్పనిస్తావా? కాసేపు నువ్వు ఆందోళన పడకుండా అడ్డు ప్రశ్నలు వేయకుండా వింటాను అంటే వివరంగా చెప్తాను అని చెప్పడం మొదలుపెట్టింది భవానీ. కొన్నేళ్ల క్రితం పక్క ఫ్లాట్ ప్రీతి లిఫ్ట్ తెరుచుకొని వాళ్ళ ఇంటి వైపు వెళుతూ హలో ఆంటీ అని పలకరింపుగా నవ్వింది. అప్పుడే సాయంత్రం వంట ముగించి టీవీ ముందు కూర్చున్న నేను హలో బాగున్నావా ప్రీతి అంటూ పలకరించాను నీరసంగా నవ్వుతూ. లేదాంటీ, 2 రోజుల నుండి మోషన్స్, వామిటింగ్స్, ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చుకున్నాను అంది. అరే అవునా, ఏమైంది? బయట ఫుడ్ ఏమైనా తిన్నారా, పడలేదా అని అడిగాను. మేం వారంలో 5 రోజులు బయట ఫుడ్డే కదా ఆంటీ, లంచ్ రోజు మా ఆఫీస్ క్యాంటీన్లోనే, రాత్రి కూడా లేట్ అయితే బయట నుంచి ఆర్డర్ చేస్తాం. అసలు 4 రోజుల నుండి ఏం చూసినా కడుపులో తిప్పుతుంది చెప్పుకు వచ్చింది ప్రీతి. వాళ్ళ ఆయన ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలే. రోజుకి కనీసం 14 గంటల పని, హడావిడి జీవితాలు. అయ్యో, నేనిందాకనే కాస్త కరివేపాకు కారప్పొడి చేశాను, నోటికి రుచిగా ఉంటుంది, కాస్త ఇవ్వనా అన్నాను. ఇవ్వండి ఆంటీ ఆశగా అంటూ నాతో పాటే లోపలికి వచ్చింది ప్రీతి. ఒక చిన్న స్టీల్ బాక్సులో వేసి ఇచ్చాను. Thanks aunty అంటూ. అబ్బా ఎంత నీట్గా ఉంది ఆంటీ ఇల్లు, వంటిల్లు అయితే మరీ అంది. పాడు చేయడానికి ఎవరున్నారని, నేనొక్కదాన్నే కదా అన్నాను. అయినా కూడా మా ఇల్లు చూడాలి, వార్ జోన్ లాగా ఉంటుంది అంది. మీ ఇద్దరూ బయటికి వెళ్తారు, పైగా మీ ఇంట్లో చిన్న పాప కూడా ఉంది కదా, మీకు టైం ఎక్కడ దొరుకుతుంది సర్ది చెప్తున్నట్టు అన్నాను. నిజమే ఆంటీ అని నిట్టూరుస్తూ వస్తా ఆంటీ అని మళ్ళీ thank you చెప్పి వెళ్ళిపోయింది ప్రీతి. తను వెళ్ళాక సీరియల్ చూస్తున్నా. ప్రీతి మాటలపైనే ఉంది నా ధ్యాసంతా. కోటి విద్యలు కూటి కొరకే అన్నారు. కానీ ఇప్పటి విద్యలు ఉద్యోగాలు డబ్బు తెచ్చిపెట్టినా కూటికి టైం లేకుండా చేస్తున్నాయి. వచ్చిన జీతాలతో కార్లు, ఫ్లాట్లు, ఖరీదైన వస్తువులు కొంటున్నారు కానీ ఆ కొన్న వాటిని అనుభవించే తీరిక లేదు. కడుపుకింత కమ్మగా తినే సమయమూ లేదు. ఏమిటో అనుకున్నాను. మర్నాడు పగలంతా ప్రీతి కనబడలేదు. వాళ్ళ ఫ్లాట్ తలుపు తీసినట్టు అనిపించలేదు. సాయంత్రం అనుకుంటా మళ్ళీ వచ్చింది. ముందు రోజు నేనిచ్చిన స్టీల్ డబ్బా పట్టుకొని. ఎలా ఉంది ప్రీతి, తగ్గిందా? పలకరించాను. పర్వాలేదు ఆంటీ, ఇవాళ కొంచెం బెటర్ ఒక్కరోజుకే పీక్కుపోయిన ముఖంతో అంది. టీపాయ్ మీద స్టీల్ డబ్బా పెట్టి సోఫాలో కూర్చుంటూ, ఆంటీ కారప్పొడి ఎంత బాగుందో, రెండు పూటలు దాంతోనే తిన్నాను. మా వాళ్ళిద్దరూ నాతో పోటీకొచ్చి మొత్తం లాగించేశారు. మా చిన్నది కూడా అదే తింది. రాజు అయితే ఆంటీని అడిగి రెసిపీ రాసుకో అని చెప్పాడు. గలగలా చెప్తుంది. అయ్యో నేను కొంచెమే చేశాను, మళ్ళీ చేస్తాలే నవ్వుతూ అన్నాను. కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది. ఆమె మాటల్లో నాకు అర్థమైనది, ఇంటర్ నుండి ప్రీతి చదువు అంతా హాస్టల్లో సాగింది. క్యాంపస్ సెలక్షన్లోనే ఉద్యోగం, హాస్టల్ నుండి పీజీ అకామిడేషన్లోనికి, అక్కడ మెస్ భోజనమే. ఇప్పుడు ఈ సంసారం, ఇంటి పని, వంట పని, పాప పనితో సతమతమైపోతుంది. పైగా వంట అసలు అలవాటు లేదు. మీరు ఎలా చేస్తారో ఆంటీ ఇంత బాగా, నాకు కూడా నేర్పించండి అంటూ ప్రీతి ఒకటే అనడం. నవ్వొచ్చింది నాకు. పొద్దున లేస్తే వంట చేయడంతోటే గడిచిన జీవితం నాది. 12-13 ఏళ్ల నుండి అమ్మకి వంటలో సహాయపడేదాన్ని. పెద్ద కూతుర్ని కదా. ఇక పెళ్ళయ్యాక అత్తయ్య గారింట్లో పెద్ద సంసారమే. అత్తగారు, మామగారు, మరుదులు, ఈయన పెద్ద కావడంతో అందరి పెళ్ళిళ్ళు మా తర్వాతే అయినాయి. పెద్ద కోడలిగా బాధ్యతలు బాగానే ఉండేవి. పైగా అందరూ భోజన ప్రియులు. అంతమంది ఇష్టాయిష్టాలు గమనిస్తూ ఎక్కువ రకాలే వండాల్సి వచ్చేది. అలా అవసరం కొద్దీ వంట బాగా అలవాటైపోయింది. తిన్న వాళ్ళందరూ కూడా నా వంట అద్భుతంగా ఉంటుందని మెచ్చుకునేవారు. నేను వంట ఆసక్తిగా చేసేదాన్ని. మరుదులు, ఆడపడుచులు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళేలోపు మాకు పిల్లలు పుట్టడం, వెరిసి కుటుంబ సభ్యుల సంఖ్య దాదాపు మళ్ళీ అంతే. ఇక పిల్లలు పెద్దవాళ్ళు, పెళ్ళిళ్ళు, పురుళ్ళు, పుణ్యాలు, ఏనాడు వంటింటికి నాకు రెస్ట్ ఉండేది కాదు. అలాంటిది పిల్లలు ఫారెన్లో సెటిల్ అవ్వడం, ఏడాదిన్నర క్రితం ఆయన పోవడం, ఇన్నాళ్లకు ఇలా ఒంటరిగా ఒక్కదాన్ని వండుకోవాల్సి వస్తుంది. నిట్టూర్పుతో ఆలోచనలు కట్టిపెట్టి లేచాను. మర్నాడు కాస్త నిమ్మకాయ ఊరగాయ తీసి చక్కగా పోపు వేసి మంచి మిరియాల చారు పెట్టి రెండూ తీసుకువెళ్ళి ప్రీతికి ఇచ్చాను. తెగ ఆనందపడిపోయారు వాళ్ళు. ఒక్కదానికి వండుకోవడానికి ఆసక్తి లేక ఏదో ఇంత ఉడకేసుకు తింటున్నా. నాకు వాళ్ళకి అలా వండి ఇవ్వడం, వాళ్ళు దాన్ని పరమానందంగా తినడం ఎంతో తృప్తినిచ్చింది. నేను అవాళ తృప్తిగా తిన్నాను. అలా వారంలో 1-2 రోజులు వాళ్ళకి ఏదో ఒకటి చేసి ఇవ్వడం అలవాటు అయింది. వాళ్ళ చిన్నది ఈరా కూడా అమ్మమ్మ ఇవాళేం చేశావు, చారు పెట్టావా అంటూ మన ఇంట్లోనే తిరగడం మొదలుపెట్టింది. ఇంతలో ప్రీతి ఒకరోజు శుభవార్త తెచ్చింది. తను మళ్ళీ తల్లి కాబోతుందట.
నేను సంతోషపడి ఏం తినాలన్న కోరిక కలిగినా మొహమాట పడకుండా నాకు చెప్పమన్నాను. ప్రీతి వాళ్ళ అమ్మ అప్పుడు ఆస్ట్రేలియాలో ఉంది. ప్రీతి చెల్లెలు మొదటి కాన్పు కోసమని. తను చెమ్మర్చిన కళ్ళతో అలాగే aunty, thank you so much అంది. కానీ అనుకోకుండా తనకి తర్వాత నెలలో వచ్చిన కొన్ని కాంప్లికేషన్స్తో ఒక 2 నెలలు జాగ్రత్తగా ఉండాలి అన్నారు. బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు. వాళ్ళకి ఇంకా ఇబ్బంది అయింది. వంటరాని ఆ అబ్బాయి తిప్పలు పడుతూ వండడం, కుదరని రోజు బయట తేవడం, ఇది ఆ అమ్మాయికి సహించక తినకపోవడం, ఇలా వాళ్ళ తిప్పలు చూసి నా వంటతో పాటు మీకు కూడా చేసి పెడతాను కొన్ని రోజులు, మీరు అవస్థ పడకండి అన్నాను. ఓహో బాగుందమ్మా, వాళ్ళకి ఫ్రీగా చాకిరీ చేసి పెడుతున్నావన్నమాట మధ్యలో ఆపి మానస ఉక్రోషంగా అంది. ఆగు, మొత్తం విను అంటూ చెప్పబోయిన భవానీతో బబ్లూని స్కూల్ నుంచి తీసుకువచ్చే టైం అయిందమ్మా, తర్వాత మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసింది మానస. ఫోన్ పెట్టేసిన భవానీ మనసులో అవే ఆలోచనలు కొనసాగాయి. నిజానికి ప్రీతి వాళ్ళు చాలా మొహమాట పడిపోయారు. వద్దంటీ, పెద్దవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేం అన్నారు. తనే పెద్దదాన్ని, నాకు ఒక్కదానికే పనిలేక బోర్ కొడుతుంది అంటూ మొత్తానికి ఒప్పించింది. కానీ సరుకులు కూరగాయలు అన్నీ మేమే తెచ్చి పెడతాం, ప్లీజ్ కాదనకూడదు అన్నారు. తను కొంచెం తర్జన భర్జన తరువాత సరేనంది. అలా మొదలుపెట్టిన తన సాయం తమ మధ్య ఒక అనుబంధంగా అయిపోయింది. కాస్త కుదుటపడ్డ ప్రీతి రోజూ వచ్చి కూర్చొని కబుర్లు చెప్తూ మర్నాటికి కావలసిన కూరగాయలు తరిగి పెట్టేది. ఈరా అక్కడే కూర్చొని హోంవర్క్ చేసుకునేది. తన ఒంటరితనము, నిర్లిప్తత వదిలిపోయి ఉత్సాహంగా అనిపించసాగింది. రోజుకొక కొత్త రకం చేస్తూ ఈరాని ఆశ్చర్యపరుస్తూ ఉండేది. ఆంటీ, మీరు మమ్మల్ని బాగా స్పాయిల్ చేశారు, ఇక మిమ్మల్ని వదల్లేం అనేవాడు రాజు. అది చూసి కింద ఫ్లోర్ శ్రేయ, ఆంటీ నాకు వంట నేర్పించండి ప్లీజ్ ఆంటీ, మీ దగ్గర అసిస్టెంట్గా ఉంటా అంటూ తమతో కలిసింది. వాళ్ళు ఇంట్లో కూడా ముగ్గురే. శ్రేయ, ప్రీతి ఇద్దరూ చేరి ఒక వారం పాటు రకరకాలుగా నచ్చచెప్పి నేను చేస్తున్న సాయానికి ప్రతిఫలం ఉండాల్సిందే అంటూ బలవంతాన తన అకౌంట్లో నెలకింత అని వాళ్ళే డబ్బులు వేయడం మొదలుపెట్టారు. తను ససేమేరా వద్దంది. ఛా, నేను కేవలం ఒక మనిషిగా సహాయం చేస్తున్నాను, దానికి వెల కట్టద్దు అంది. ఆంటీ, మీ టాలెంట్ మీకు తెలియదు, దానికి మేము అసలు వెలకట్టలేం, అది మా గురుదక్షిణ అనుకోండి అన్నారు వాళ్ళు. మేము ఆఫీసులో వర్క్ చేస్తే శాలరీ వస్తుంది, ఇంటి పనికి మాత్రం వాల్యూ ఎందుకు లేదు? ఉండాలి ఆంటీ, మీ శ్రమని ఎవరూ ఎక్స్ప్లాయిట్ చేయకూడదు అంది ప్రీతి. నాకు వాళ్ళ మాటలు కొత్తగా అనిపించినా ఆలోచనలో పడేశాయి. రోజూ సాయంత్రం ఇద్దరూ వచ్చి పాపం కబుర్లు చెబుతూ మర్నాడు వంటకి నాకు కావలసిన కూరగాయలు తరిగి, టిఫిన్కి పిండి ఏదైనా రుబ్బాల్సింది ఉంటే రుబ్బి అన్నీ రెడీగా పెట్టి వెళ్ళేవాళ్ళు. ప్రీతిని వద్దని శ్రేయనే ఎక్కువగా చేసేది. శ్రేయ కూతురు పింకీ వాళ్ళ ఇంట్లో ఉన్న బ్లాక్ బోర్డు ఒకటి తెచ్చి గోడకి తగిలించింది. ఈరా తను కలిసి దాని మీద టుడే మెనూ అని రాసి దాని కింద ఆ రోజు వంటలన్నీ రాసి పెట్టేవాళ్ళు. పక్కనే ఆ కూరగాయ బొమ్మలు గీసేవాళ్ళు. ఇద్దరూ చిన్నవాళ్లే. ఒక్కొక్క వంటకి వాళ్ళు ఇంగ్లీష్లో రాసే స్పెల్లింగ్ చూసి మేము తెగ నవ్వుకుంటూ ఉండేవాళ్ళం. వాళ్ళు 4 నెలలుగా డబ్బు అకౌంట్లో వేస్తున్నారు. ఎందుకో తీయబుద్ధి కాలేదు. అకౌంట్లో బ్యాలెన్స్ చూస్తుంటే ఎంత చిత్రంగా, ఉద్రేకంగా అనిపించిందో. నా జీవితంలో మొట్టమొదటి సంపాదన 60 ఏళ్ల వయస్సులో అచ్చంగా నాదే అన్న డబ్బు. ఎందుకో తెలియదు కొంత గిల్టీగా కూడా అనిపించింది. పిల్లలకి ఇప్పటి వరకు ఏం చెప్పలేదు. కానీ ఇవాళ మనుతో ఇవన్నీ పంచుకున్నాక మనసు తేలికగా ఉంది. ఆలోచన నుంచి తేరుకున్న భవానీ ఫోన్లో చెప్పలేకపోయినా ఈ విషయాలన్నీ వివరంగా రాసి మెయిల్ పెట్టింది మానసకి. మెయిల్ చదివిన మానస మర్నాడు తల్లికి ఫోన్ చేసింది. ఇదంతా మాతో ఒక్క మాట కూడా ఎందుకు అనలేదమ్మా నువ్వు? మానస మెల్లగా అడిగింది. ఈసారి ఆమె గొంతులో ఆక్షేపణ లేదు. భవానీ దీర్ఘంగా నిట్టూర్చింది. మీరు దీనికి ఎలా స్పందిస్తారో అర్థం కాలేదు. మాటల్లో చెబితే మీ బాబాయ్ అన్నట్టు చేసేది వంట పనే అయితే అసలు ఆ పనికైనా ఎందుకు అవమానపడాలి? సరైన రీతిలో అర్థం చేసుకుంటే ఇది ఒక ఉద్యోగమే. ఎక్కడో దూరాన ఉన్న మీకు ఈ నేపథ్యం అంతా చెప్పితే తప్ప అర్థం కాదు. ఇప్పుడు కూడా నచ్చకపోవచ్చు. మీ నాన్న ఉన్నప్పుడు కూడా నేను ఏది చెప్పాలన్నా 100 సార్లు రిహార్సల్స్ చేసుకుని చెప్పేదాన్ని. దేనికి కోపం వస్తుందో తెలిసేది కాదు. ఈ విషయం కూడా అందుకే మీకు చెప్పాలని ఎన్నోసార్లు నోటి వరకు వచ్చినా చెప్పలేదు భవానీ మెల్లగా చెప్పింది. వింటున్న మానసని కొత్త ఆలోచనలెన్నో ఒకేసారి ఉక్కిరిబిక్కిరి చేశాయి. అసలు అమ్మవైపు నుండి ఎప్పుడైనా ఆలోచించామా? అమ్మ కాకుండా ఒక వ్యక్తిగా తనని అర్థం చేసుకునే ప్రయత్నం చేశామా? పైగా బయట హోటళ్లలో, టీవీ షోలో, యూట్యూబ్లో షెఫ్స్కి ఇచ్చే గౌరవం వీళ్ళకి ఎందుకు ఇవ్వం? వంటలక్క అని ఎందుకు చులకన? మానస అంతరంగంలో ఎన్నో భావాలు, సందేహాలు. మానస ఏమీ అనకపోయేసరికి అవతలి వైపు నుండి భవానీ హలో హలో అంటుంది. తేరుకున్న మానస తడబడుతున్న గొంతుతో సారీ అమ్మా, నేను కూడా నిన్ను సరిగా అర్థం చేసుకోలేదు అని మళ్ళీ, కానీ అమ్మా ఇంత ఎక్స్ట్రా పనితో నీ ఆరోగ్యం పాడైతే వాళ్ళు వచ్చి నీకు చేస్తారా? అప్పుడు ఎంత కష్టం. మానస ఇంకా సమాధాన పడలేకపోతుంది. నాకు మొదట్లో ఆ భయం వేసింది. కానీ చిత్రంగా ఈ పని మొదలు పెట్టాక నాకు నీరసం, నిర్లిప్తత వదిలిపోయి కొత్త ఓపిక వచ్చింది. ఇది వరకు పొద్దున్నే లేచి ఏం చేసేదుందిలే అనే బద్ధకంగా అనిపించిన నాకు ఇప్పుడు ఎప్పుడెప్పుడు లేద్దామా అనిపిస్తుంది. పైగా ఆ మధ్య ఒక 2 రోజులు నాకు కాస్త నలతగా ఉన్నప్పుడు శ్రేయ, ప్రీతి నా గురించి తీసుకున్న శ్రద్ధ నాకు ఆ భయం కూడా పోయింది. వాళ్ళే కారులో డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చూపించి, ఆంటీ మీకు మీ కిచెన్కి కంప్లీట్ రెస్ట్ అంటూ బాగయ్యేదాకా వాళ్ళే వండి తెచ్చిపెట్టి తోడుగా ఉన్నారు చెప్పింది భవానీ. అవునా, నువ్వు మా దగ్గర చాలానే దాచావమ్మా నిష్ఠూరంగా అంది మానస. భవానీ వెంటనే, అయ్యో మను, మీ నుంచి దాచాలని కాదు తల్లి, అంత దూరంలో ఉన్న మిమ్మల్ని ఇబ్బంది కానీ కంగారు కానీ పెట్టకూడదని మాత్రమే నొచ్చుకుంటూ అంది. కానీ ఒకందుకు సంతోషంగా ఉందమ్మా, నేను తమ్ముడు ఇద్దరం దగ్గరలో లేం. డాడీ పోయాక నువ్వు ఒంటరిగా ఎలా ఉంటావో అన్న దిగులు ఉండేది. ఇప్పుడు నువ్వు ఇవన్నీ చెప్తుంటే హ్యాపీగా ఉందమ్మా. అసలు ఆ ప్రీతి శ్రేయ ఎవరో నేను కూడా చూడాలి, మాట్లాడాలి అమ్మా. చెప్పాలంటే మా ప్లేస్ వాళ్ళు లాగేసుకున్నారు కదా ఒకింత అసూయగానే అంది మానస. భవానీ నవ్వి, అదేమీ లేదులే, మీ స్థానం మీదే మను, నువ్వు మనోజ్ నా ప్రాణం అంటూ నాకు కూడా ఇవాళ ఒక పెద్ద భారం దిగిపోయింది. ఇన్నాళ్ళు దాచుకున్నది నీకు చెప్పేశాను, ప్రాణం తెరిపి పడినట్టు ఉంది అంది. మానసకి తల్లిని కొత్తగా చూస్తున్నట్లు అనిపించింది. ఇద్దరి మధ్య కొత్త అవగాహనతో దగ్గరితనం పెరిగినట్టు అనిపించింది. ఇప్పుడు మానసకి ప్రీతి శ్రేయ ఇద్దరు ఫేస్బుక్ ఫ్రెండ్స్. వాట్సాప్ ఫేస్బుక్లో వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటుంది. ఒక 15 రోజుల తర్వాత అమ్మతో కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుతుంది మానస. తమ్ముడు మరదలు కూడా ఉన్నారు కాల్లో. ఇటు అమ్మ పక్కనే శ్రేయ, ప్రీతి. అందరి ముఖంలో ఒక సంతృప్తి, ఉత్సాహం. శ్రేయ ప్రీతి ఇద్దరు పోటీ పడి చెప్తున్నారు మానసకి మనోజ్కి ముందు రోజు ఆదివారం వాళ్ళు చేసిన కార్యక్రమం గురించి. ఆంటీ నిజంగా అన్నపూర్ణ మా అందరికీ నిజంగా ఇన్స్పిరేషన్. అంకుల్ బర్త్ యానివర్సరీ సందర్భంగా మా ఇళ్ళ దగ్గర బస్తీ వాళ్ళు మొత్తం 60 మందికి వండి పెట్టారు తెలుసా ప్రీతి ఉత్సాహంగా చెప్తుంది. అది కూడా మొత్తం తన సొంత శాలరీ డబ్బుతో. శ్రేయ పక్క నుండి అందిస్తుంది. అమ్మ చిరునవ్వుతో వాళ్ళ మాటలు వింటూ, పాపం కిందటి ఏడాది ఈ లాక్డౌన్ వల్ల వాళ్ళకి చేతిలో పని లేదు, పైసలు లేవు, తినడానికి తిండి లేదు. అందుకనే నాన్న పేరు చెప్పి వాళ్ళకి ఒక పూటైనా తిండి పెడదామని అనిపించింది చెప్తున్న అమ్మ ముఖంలో బోలెడంత సంతృప్తి. గ్రేట్ అమ్మా, రియల్లీ గ్రేట్ ఉద్రేకంగా అన్నాడు మనోజ్. మేము కూడా మొదలు పెట్టేసరికి అపార్ట్మెంట్లో చాలామంది మేము కూడా హెల్ప్ చేస్తాము అన్నారు. సో ఈ కార్యక్రమం ఎవ్రీ మంత్ చేద్దామనుకుంటున్నాం ప్రీతి చెప్పింది. ఆంటీకి ఇక్కడ ఫ్యాన్స్, హెల్పర్స్ చాలామంది తయారయ్యారు. ఆంటీ సూపర్వైజ్ చేస్తే చాలు మేము వండేస్తాం అంటున్నారు శ్రేయ నవ్వుతూ చెప్తుంది. అత్తయ్య మీరొక ఫేస్బుక్ పేజీ స్టార్ట్ చేయాలి కోడలు కావ్య అంటుంది. నాకెందుకు కావ్య అవన్నీ చిన్నగా నవ్వుతూ అని. అది కాదు కానీ పిల్లలు ఒక మంచి పని మొదలు పెడితే అందరూ ఎలా కలిసి వస్తారో అర్థమైంది. వాళ్ళ ఆకలి తీర్చడానికి చేతనంత సాయం చేద్దాం అనిపిస్తుంది చెమ్మర్చిన కళ్ళతో అంది భవాని. వింటున్న మానస తల్లినే అబ్బరంగా చూస్తుంది.
తమ కుటుంబానికే పరిమితం చేసిన అమ్మ ప్రతిభ, నైపుణ్యం ఈరోజు 10 మందికి ఉపయోగపడుతున్నాయి. తనకంటూ సంపాదన మొదలైంది. అమ్మ సొంతానికి ఖర్చు పెట్టుకుందాం అనుకోలేదు. ఏ బంగారమో కొనుక్కుంటాను అనలేదు. తను తన సంసారం అనే బంధాన్ని దాటేసి విశాల ఆకాశం దిశగా రెక్కలు చాచి పరుగులు తీస్తుంది. పరిధి విస్తరించుకుని కొత్త గుర్తింపు పొందుతుంది. మానసకి అంతా కలలాగా ఉంది. అమ్మ ఆమెను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. మనసులోనే అమ్మకి మరొక్కసారి వందనాలు తెలుపుకుంది. ఆ తరువాత వారానికి వచ్చిన మదర్స్ డే సందర్భంగా అమ్మ ఫోటో ఫేస్బుక్లో పోస్ట్ చేసి Manasa earning at the age of 60s and spending it, how proud of you mom అని కామెంట్ పెట్టింది. ప్రీతి, శ్రేయ ఇద్దరూ లైకులు కొట్టారు. వాళ్ళతో పాటు అనేక వందల మంది. అన్నట్టుగా బాబాయ్ లైక్ కొట్టలేదు. కానీ పిన్ని లైక్ కొట్టింది. కొట్టడమే కాదు, మీ బాటలో నడవాలని ఉంది అక్కయ్య గారు అని కామెంట్ కూడా పెట్టింది.